హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం మన Vijayawada panta kaluva road లో ఉన్న exhibition కి అయితే వచ్చేసామండి. address డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, తప్పకుండా చెక్ చేసుకోండి. ఈ exhibition వచ్చేసరికి cheneta hastakala exhibition అండి. అన్ని కూడా మనకి ప్యూర్ handloom products అయితే అవైలబుల్ ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనకి నెక్స్ట్ మంత్ అంటే ఆగస్ట్ థర్డ్ వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. ఎంట్రన్స్ అయితే ఉచితం అండి, అమౌంట్ ఏమీ ఉండదన్నమాట.
హాయ్ అండి, నేనైతే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి అయితే వచ్చేసాను exhibition కి. ఇక్కడ బయట అంతా చూస్తున్నారు కదా, ఎండ మామూలుగా లేదనమాట. ఆఫ్టర్నూన్ కాబట్టి ఫుల్గా ఉంది. సో క్రౌడ్ కూడా అయితే బయట ఎవరు కనిపించట్లేదు. మరి లోపల ఎలా ఉందో కూడా ఒక లుక్ వేసి మీకు కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను exhibition అనేది. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా స్నాక్ ఐటమ్స్ అయితే పెట్టేశారండి ఎంట్రన్స్ లో మనకి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాము. ఎంట్రన్స్ లో చూడండి, స్మాల్ వినాయకుడితో అయితే స్టార్ట్ చేశారనమాట ఎంట్రన్స్. ఇదంతా కూడా ఎంట్రన్స్ ఇలా ఉంది మనకి. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ లో మనకి ఇవన్నీ కూడా ayurvedic products అండి. వీటి గురించి వీళ్ళ మాటల్లో విందాము ఒకసారి.
ఇది వచ్చేసరికల్లా కుంకుడు షాంపూ అండి, న్యాచురల్ అండి. ఇది వచ్చేసరికల్లా కుంకుడు, షేకాయ, ఉసిరి, వేప, నిమ్మ, రోజ్మెరీ లీవ్స్ అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసి ఉంటాయండి.
ఓకే
ఒకసారి మీరు షేక్ చేసుకుని వాడుకోవచ్చు.
ఓకే
ఇది వాడటం వలన ఏంటంటే హెయిర్ ఫాల్ అన్ని కంట్రోల్లో ఉంటాయి, డాండ్రఫ్ సమస్య ఉండదు, హెయిర్ గ్రోత్ కూడా ఉండదు.
ఓకే
ఇది వచ్చేసరికల్లా చౌదరి అండి, డయాబెటిక్స్ పొడి. దీంట్లో వచ్చేసరికల్లా మెంతులు, ఉసిరి, వేప పొడులు అన్నీ ఉంటాయి.
ఓకే
ఇది వాటర్ ఎర్లీ మార్నింగ్ లేసాక ఒక గ్లాస్ వాటర్లో వన్ టేబుల్ స్పూన్ కలుపుకొని తాగితే షుగర్ లెవెల్స్ అన్ని కంట్రోల్లో ఉంటాయి.
ఓకే
ఇది వచ్చి ఫ్లో ఫ్లోర్ క్లీనర్స్ వేప. ఇది వచ్చి రోజ్ వాటర్ మేడం, సుగంధం ఉంది, హనీ ఉంది, న్యాచురల్ హనీ అండి, ప్యూర్.
ఓకే ఓకే
అట్లాగే కేశవర్ధిని హెయిర్ ఆయిల్స్ ఉన్నాయండి, ఆముదం, ఆర్థో కేర్ ఆయిల్స్ ఉంటాయి, కాల్చక్ర తైలం. ఇది వచ్చేసరికల్లా ఎస్పెషల్లీ కాళ్ళ పగులకి, నడుము నొప్పికి, మోకాళ్ళ నొప్పులకి బాగా యూజ్ అవుతుంది.
okay
వేప నూనె సార్ మేడం, ఆవు నూనె, ఉత్తరైన పళ్ళపొడి ఉందండి.
ఓకే
ఇది వచ్చేసరికల్లా మాది పళ్ళ రసం అండి, పాత రోజుల్లో తాగుంటారు.
ఓకే
ఇది గ్యాస్ సమస్య ఉండదు, అరుగుదల ఉండదు, ఫ్రీ మోషన్ అవుతుంది. మూడు రకాలుగా పనిచేస్తుంది ఒకటే మెడిసిన్. వామ్ వాటర్ మేడం, అన్ని షాపుల్లో చూసే ఉంటారు, గ్రామీణ వామ్ వాటర్. వేళ కూడా యాభై రూపాయలు మాత్రమే. న్యాచురల్ పని, చాలా ఎఫెక్టివ్ పనిచేస్తుంది, గ్యాస్ సమస్య అవన్నీ ఉండదు.
okay
తిన్నామంటే డైజెషన్ కూడా అవుద్ది.
ఓకే
అలాగే మల్టీగ్రెయిన్ డైట్ మిక్స్ అండి, పద్నాలుగు రకాల మొలకెత్తిన గింజలతో చేసింది.
ఓకే
వెయిట్ లాస్ అవడానికి కూడా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇది ఒక సున్నిపిండి అండి, ఇరవై ఐదు రకాల వనమూలికలతో చేస్తాను మేడం.
okay.
చిన్నపిల్లల కాడి నుంచి అందరూ ఫ్యామిలీ మొత్తం వాడుకోవచ్చు.
ఇది ఎంత అండి ప్యాకెట్?
యాభై రూపాయలు మేడం, టూ హండ్రెడ్ గ్రామ్స్.
యాభై రూపాయలు, టూ హండ్రెడ్ గ్రామ్స్. ఓకే.
చూడండి,
ఇవన్నీ హెల్త్ రిలేటెడ్ చూర్ణాలు ఉన్నాయి మేడం, ఫేస్ ప్యాక్స్.
అన్ని హర్బల్ పౌడర్స్ మేడం. ఇవి వచ్చేసి పైన లైన్ అంతా కూడా ఫేస్ ప్యాక్స్ అన్నమాట.
ఓకే.
లైక్ ఏంటంటే రోజ్ పెటల్ పౌడర్ అని, పొమోగ్రానేట్ పీల్ పౌడర్ అని, ఆరెంజ్ పీల్ పౌడర్ అని, అలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పౌడర్స్ అన్నమాట.
ఓకే.
ఇవన్నీ face glow and tan remove చేయడానికి యూజ్ అవుతాయి.
okay.
ఇది సెకండ్ లైన్ వచ్చేసి హెల్త్ రిలేటెడ్ చూర్ణాలండి.
ఓకే.
పాతకాలపు రోజుల్లో వాడే నల్లేరు పౌడర్ కాడ నుంచి కరక్కాయ, అతి మధురం, అశ్వగంధ, తిప్పతీగ, త్రిఫల ఇలాంటివన్నీ ఉంటాయి. ఇది లాస్ట్ లైన్ వచ్చేసి hair related products, herbal henna, నీలి ఆకు, గోరింటాకు పౌడర్, మందార పువ్వు, మందార ఆకు పొడులు అనమాట.
ఓకే. ఓకే.
ఇవి వచ్చేసి మెయిన్లీ మహాబీర గింజలు అంటారు మేడం. ఇవి మోకాళ్ళలో గుజ్జు పడ్డానికి వాడతారు.
ఓకే.
అలాంటి కొండపిండాకు మన దగ్గర హెల్త్ రిలేటెడ్ చూర్ణాలు అన్ని ఉన్నాయి మేడం.
ఓకే, ఇవన్నీ కూడా ayurvedic products అండి. చక్కగా ఎవరైనా విజిట్ అయినప్పుడు కొనుక్కోవచ్చు. మీకు address డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈ షాప్ లో అన్ని కూడా మనకి ఇక్కత్ డ్రెస్ మెటీరియల్స్, sarees అన్ని కూడా ఉన్నాయంట. వీటి గురించి వీళ్ళ మాటల్లో విని తెలుసుకుందాం మనమైతే.
చెప్పండి, పోచంపల్లి నుంచి వచ్చాము మేము.
ఓకే.
ఓన్లీ హ్యాండ్లూమే, ఇది పవర్ లూమ్ లేదు ఇక్కడ.
ఓకే.
Bedsheets, sarees, divan sets, suits, dress materials, extra దు దుప్పటాస్, బ్యాగ్స్, టవల్స్, అన్ని ఐటమ్స్ పెట్టామండి.
Okay. ఓకే, అన్ని ఉన్నాయండి. కొన్ని చూపించి మీకు ప్రైస్ కూడా చెప్తాను క్లియర్ గా. మనకి ఆ రోలో కనిపిస్తున్నవన్నీ కూడా sarees అండి. అవన్నీ కూడా చాలా బాగున్నాయి.
కలర్ఫుల్
డిజైన్స్ అన్ని కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవన్నీ కూడా. వీటిలో రెండు కలెక్షన్స్ అయితే చూద్దాము. ప్రతిదానికి ఎక్కువ అయితే మళ్ళీ లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మనకి కూడా.
శారీ అండి ఇది.
ఓకే.
పోచంపల్లి ఇక్కత్ శారీ. ఇది వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అండి.
సెవెంటీన్ హండ్రెడ్ విత్ బ్లౌజ్ ఉంటుంది కానీ వితౌట్.
ఇది వితౌట్ అండి. పోచం పోచంపల్లి sarees కు విత్ బ్లౌజ్ రాదు మేడం.
ఓకే, పళ్ళు కూడా చాలా బాగుందండి, కాంట్రాస్ట్ లో వచ్చేసింది మనకి. వితౌట్ బ్లౌజ్ సెవెంటీన్ హండ్రెడ్ కి వచ్చేసింది. బార్గెనింగ్ ఏమైనా ఉంటుందా అండి? ఫిక్స్డ్ ప్రైజా?
జస్ట్ హండ్రెడ్ అట్లా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు వచ్చేసి ఇంకొక శారీ చూడబోతున్నామండి. ఇది ఆరెంజ్ కి బ్లాక్ బోర్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ ఇది కూడా.
ఇది three D model madam, ఇలా వస్తుంది.
okay, సూపర్ ఉందండి. బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ లో వచ్చింది. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా.
ఇది ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అండి.
Twenty eight hundred. Okay, ఇది కూడా వితౌట్ అండి బ్లౌజ్?
ఇది పళ్ళు వితౌట్ బ్లౌజ్
ఓకే, చాలా బాగుందండి.
అండి.
పట్టు దుపట్టా. ఓకే, బిగ్ సైజ్ వచ్చేసిందండి చూడండి.
టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది మేడం.
ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది రెండు వేల ఐదు వందలు. ఇది
రెండు వేల ఐదు వందలు. ఓకే, అన్ని కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఓకే, ఇవన్నీ కూడా కాటన్ దుపట్టాస్ అంటండి.
కాటన్ దుప్పటాస్.
చూసారు కదా, క్వాంటిటీ కూడా చాలా ఉంది.
ఇది ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
Fourteen hundred. Okay, అన్నీనా అండి లేదంటే ఒక్కొక్కటి ఒక్కో ప్రైజా?
అన్ని దుప్పటా ఇదే madam.
Price Okay, ఇవన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్ అయితే పడతాయంటండి.
same rate.
అన్ని కూడా సేమ్ ప్రైస్ అంట.
ఇది సింగిల్ కాట్ బెడ్షీట్ అండి. ఇది
ఓకే,
ఫోర్ బై సిక్స్ వస్తుంది. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది.
Four fifty. Okay,
reasonable rate ఇది.
మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. జస్ట్ శాంపిల్ కి చూపిస్తున్నాము, మీరు విజిట్ అయితే చక్కగా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి కింగ్ సైజ్ బెడ్షీట్ అయితే చూడబోతున్నామండి.
నైన్ బై నైన్ వస్తుంది మేడం.
ఓకే, ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది థౌజండ్ ఫిఫ్టీ అండి.
Thousand fifty rupees. Okay, ఇవి వచ్చేసి ఇక్కత్తులో పట్టు sarees అంటండి. ఇవి ప్రైస్ ఎట్లా పడతాయండి?
అది పదిహేను వేల ఐదు వందలు అండి.
ఓకే, చాలా బాగున్నాయండి. ఇటు సైడ్ వచ్చేసరికి ఇవి డ్రెస్ మెటీరియల్స్.
ఇది షూట్ సెట్ అండి, ఇది పట్టుది రెండు వేల ఐదు వందలు.
ఓకే, పట్టు మెటీరియల్.
ఇది కాటన్ సూట్ సెట్, ఇది తొమ్మిది వందల యాభై రూపాయలు.
ఓకే,
ఇవి sarees. ఇగో పట్టు లంగా అండి ఇది.
అదెంత పడుతుందండి?
ఇది ఎనిమిది వేల ఐదు వందలు ఇది.
ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇవన్నీ వచ్చేసి బ్యాగ్స్ కలెక్షన్ అండి. దుపట్టాస్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇలా హ్యాంగ్ చేసి ఉన్నారు, ఇంకా కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి dresses సెక్షన్ లోకి అయితే వచ్చామండి మనము. ఇక్కడ అన్ని కూడా కలంకారీ, ఇక్కత్, మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ dresses అయితే వస్తాయి. అన్ని కూడా రెడీమేడ్ అన్నమాట. వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లోర్ చేస్తాను వన్ బై వన్. చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా ఉందండి, బాగున్నాయి డిజైన్స్ కూడా. ఇవి టాప్స్ అండి?
Madam
okay,
Kalamkari
Kalamkari tops చాలా బాగుందండి. ఇది సైడ్ స్కర్ట్ వస్తుంది మనకి. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
Each five hundred.
Each one five hundred పడుతుంది. ఏదైనా అంతేనా?
అదే అంటే ఇది అంబ్రెలా వచ్చి సెవెన్ హండ్రెడ్. ఇక్కడ Pochampally cotton
okay, straight cut అయితే ఫైవ్ హండ్రెడ్, అంబ్రిల్లా అయితే సెవెన్ హండ్రెడ్. ఏదైనా అంతేనా? ఓకే, ప్రైజెస్ విన్నారు కదండి. స్ట్రైట్ కట్ అయితే ఫైవ్ హండ్రెడ్ పడుతుందంట, అంబ్రిల్లా వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ అంట. చూసారు కదా, వీ నెక్ ప్యాటర్న్ చక్కగా వైట్ మీద మనకి ఇలాగా కలంకారీ ప్రింట్స్ చాలా బాగున్నాయండి. వర్లీ డిజైన్స్ trending లో ఉన్నాయి కదా, అవి కూడా వచ్చాయి. సో చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నమాట మనకి. ఇలా ర్యాండమ్ గా చూపించేస్తున్నాను, చూడొచ్చు.
top bottom కావాలంటే top bottom
Okay, top bottom two piece set కావాలన్నా కూడా ఉంటుంది.
five hundred
ఇది కూడా five hundred.
top bottom వచ్చి ఫైవ్ హండ్రెడ్.
ఓకే, ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. చూసారు కదా, అన్ని చాలా బాగున్నాయి. విజిట్ అయినప్పుడు మాత్రం చక్కగా చూసి తీసుకోండి. ఇవి వచ్చేసరికి ఇక్కత్ వస్తాయి. ఇవన్నీ కూడా ఇందులో మోడల్స్ డిజైన్స్ అండి. ఇది వచ్చేసి ఇక్కత్ అండి. చక్కగా హైనెక్ వచ్చింది, చూసుకోవచ్చు. అన్ని కూడా రెడీ టు వేర్ అండి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చేస్తాయి. ఫ్రంట్ స్టైల్ కి బటన్స్ కూడా ఇచ్చారు మీకు. ఇలా ఉంటుంది స్ట్రైట్ కట్ అన్నమాట, ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ. ఇప్పుడు వచ్చేసి మెన్స్ షర్ట్స్ కలెక్షన్ లోకి అయితే వచ్చేసామండి. అన్ని కూడా రెడీమేడ్ షర్ట్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే హ్యూజ్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. ఇవన్నీ కూడా షర్ట్సే అండి. ప్రైస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా వీళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. Shirt how much?
Two hundred madam.
Two hundred only.
Half inch two hundred, full inch two fifty.
Okay, half hands అయితే టూ హండ్రెడ్ అంటండి. ఏదైనా కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సైజెస్?
మొత్తం సైజ్ ఉంది, X L, double X L, triple X L, four X L.
Okay, all sizes available అంటండి. బిగ్ సైజ్ కూడా ఉన్నాయి.
జుబ్బా త్రీ fifty madam.
ఓకే, ఇవి వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడతాయంటండి. చూసారు కదా, చాలా కలెక్షన్ ఉంది వీటిల్లో కూడా మనకి. ఇవన్నీ కూడా షర్ట్స్ కలెక్షన్. ఇప్పుడు వచ్చేసి ప్యాంట్స్ సెక్షన్ లోకి అయితే వచ్చేసామండి మనము, వేరే స్టాల్ లోకి అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. వీటిల్లో కూడా మనకి కాటన్ ప్యాంట్స్ అండ్ అలాగే జీన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కొన్ని మనం ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాము. How much భయ్యా?
Five hundred rupees.
Five hundred only. Okay,
Any pant five hundred rupees.
all pants five hundred cotton.
All all pant cotton formal.
Okay
ये ये आपको मिलेगा फॉर्मल, ये देखिए formal pant
okay, ఇది కానీ ఇది కానీ ఏవైనా తీసుకోవచ్చు అంటండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందంట. Jeans how much?
five hundred.
Five hundred.
हाँ,
ఏదైనా తీసుకోవచ్చండి. ఇక్కడ మీరు ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. సైజెస్ అండి
size thirty two forty two.
Thirty two నుంచి ఫార్టీ టూ వరకు అయితే ఉంటాయంట సైజెస్ కూడా. చక్కగా మనకి కలర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, అన్ని కలర్స్ కూడా ఉన్నాయి వీటిల్లో మనకి. ఇలాగా చూసారు కదా, క్వాంటిటీ కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది, క్వాలిటీ కూడా బాగుందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక స్టాల్ లోకి అయితే వచ్చేసామండి. చూసారు కదా, ఇక్కడ అన్ని కూడా dresses, మనకి త్రీ పీస్ సెట్స్, టాప్స్ అన్ని కూడా ఉన్నాయి. ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాము.
Hello everyone, you will get palazzo. These, this is viscose fabric with silk thread work.
Okay okay,
These are comfortable for summers. Then this is nine fifty.
how much? Nine fifty.
Then in same fabric you will get dhoti style pants. These are all trendy items.
Okay
Then we have short tops in same fabric.
okay,
Yeah,
how much?
this is seven hundred. Uh, you will get co-ord sets also in same fabric, short top and palazzo.
Seven hundred. Okay okay
This is twelve fifty, and we have in long top co-ord sets also.
okay, చక్కగా వర్క్ కూడా వచ్చేసిందండి. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందంట. trending లో ఉన్న కార్డ్ సెట్స్ అండి.
Besides this, you will get pure cotton two pieces and three piece sets, and we have short tops also.
Okay, ఇవన్నీ కూడా టాప్స్ అండి. ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ థ్రెడ్ వర్క్ వచ్చేసాయి. This one how much?
This is five fifty.
Five fifty. Okay
And here this is uh, Patiala style pants, and we have palazzo.
okay, ఇవన్నీ కూడా ప్లాజో కలెక్షన్స్ అండి.
These are all three fifty. three fifty.
How much? Three fifty. Okay,
These are all cotton items.
చూసారు కదండి, కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి, బల్క్ లో కూడా ఉన్నాయి. జస్ట్ శాంపిల్ కి కొన్ని చూపించాం మేము. మనం వచ్చినప్పుడు అయితే క్రౌడ్ అయితే పెద్దగా లేరండి. ఇప్పుడైతే ఒక్కొక్కరు వస్తున్నారనమాట. ఎందుకంటే బాగా ఎండగా ఉంది కదా, చిన్నగా ఇప్పుడిప్పుడే విజిట్ అవుతున్నారు అందరూ కూడా. ప్రస్తుతానికి అయితే ప్లెజెంట్ గా ఉందన్నమాట, ఇలా ఉంది. సో నేను అన్ని కూడా వెరైటీగా మనకి ఏమేమి ఉన్నాయి అన్ని కూడా ఒక్కొక్కటి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను ప్రొడక్ట్స్ కూడా మీకు.
ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక స్టాల్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా pure khadi cotton, pure khadi cotton అయితే ఉంటాయంట.
ये शॉर्ट टॉप आता है, side cut pant आएगा।
ఇవన్నీ కూడా మనకి టాప్స్ అన్ని కూడా ఉన్నాయి. మీకు క్లియర్ గా వన్ బై వన్ ప్రైజెస్ తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Each top how much భయ్యా?
ये फोर फिफ्टी होता है, टू पीस सेवन हंड्रेड आएगा।
టూ పీస్ అయితే సెవెన్ హండ్రెడ్.
हाँ हाँ, और three piece only tops, separate pant आता है, सेपरेट पैंट होता है।
Top only? Okay
ये थ्री हंड्रेड होता है, रेनबो पीस फाइव हंड्रेड आता है।
ఓకే
चुन्नी आता है two fifty, two hundred, one fifty, very very size, very very price.
okay
हाँ, फ्रॉक मॉडल आता है मैडम, फोर फिफ्टी होता है।
four fifty only.
हाँ,
Okay, pure handloom khadi cotton అంటండి.
ये ये side cut tops होता है, साइड कट टॉप थ्री हंड्रेड होता है।
ఓకే,
वेरी डिसेंट डिजाइन आते हैं मतलब में। ये शॉर्ट टॉप्स आता है, विदाउट पैंट होता है to fifty, with pant आएगा फाइव हंड्रेड सेट आता है।
అవును. okay
इसमें पेंसिल कट पैंट आता है, टू साइड पॉकेट आता है, बैक साइड इलास्टिक आता है। ये देखिए, बैक साइड इलास्टिक आएगा, two side pocket और एडजस्टमेंट में ही आएगा पूरा।
okay okay how much?
तो वेरी वेरी साइज होते हैं इसमें। ये प्राइस होता है थ्री हंड्रेड होता है, टू पीस फाइव हंड्रेड आता है।
Okay
Each one three hundred, two piece five hundred.
okay రెండు తీసుకుంటే మాత్రం డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి ఫైవ్ హండ్రెడ్కి.
इसमें అన్ని సైజ్ होते हैं।
ఓకే
ఓన్లీ పెద్ద size five X L, four X L होता है, उनका फिफ्टी रुपीज़ एक्स्ट्रा होता है। थ्री फिफ्टी, थ्री हंड्रेड आता है। ये to fifty each one पड़ जाता है डिस्काउंट करके।
okay దుపట్టాసా?
ये दुपट्टा है मैडम, ये भी टू हंड्रेड आता है दुपट्टा, टू एंड हाफ आएगा पूरा, और वो टू फिफ्टी आता है।
ఓకే, ఇవన్నీ కూడా దుపట్టాస్ అంటండి. ఓకే
ये थ्रेड वर्क में आता है, थ्रेड वर्क वाला होता है टू फिफ्टी आता है, विदाउट थ्रेड वर्क होता है, वीविंग में डिजाइन आता है, ये मतलब वीविंग में डिजाइन होता है, ये टू हंड्रेड आता है।
ఓకే ఓకే చాలా బాగున్నాయండి అన్ని కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ కాటన్ అంట.
క్లాత్ చాలా బాగుంది, హ్యాండ్ వాష్ కరో, మషిన్ వాష్ కరో, ప్రాబ్లం లేదు.
ఓకే, ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా ఈ స్టాల్లో వచ్చేసరికి మనకి ప్యాంట్ షర్ట్ బిట్స్ అన్నమాట. చక్కగా మీరు ఇలా తీసుకొని స్టిచ్చింగ్ ఎవరైతే ఇష్టపడతారో స్టిచ్చింగ్ చేయించుకొని యూస్ చేసుకోవడానికి, సో అలాంటి వాళ్ళకి ఈ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా మనకి టవల్స్, లుంగీలు అన్ని కూడా ఉన్నాయంట. అన్ని కూడా హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్స్ అయితే వస్తాయంట. ఇవి కూడా ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి వీళ్ళతో మాట్లాడదాము.
ఖాదీ బిగ్ టవల్ మేడం, పెద్ద సైజ్ ఉంటాయి big towel.
ఇవి Okay,
Hundred madam ఈ towel.
hundred only, big size అండి, చాలా బాగుంది. సైజ్ కూడా మనకి పెద్ద సైజ్ వస్తుంది. వీటిలో మనకి చాలా different.
Warangal towels, Nagari towels, Sircilla,
Okay
ఇది పోచంపల్లి bedsheets ఉన్నాయి, కలంకారీ bedsheets, లుంగీస్ ఉన్నాయి, designing models lungis, hand kerchiefs,
okay how much price?
hand kerchiefs big towel hundred rupees, one fifty,
Big towel hundred rupees, cotton lungi one fifty rupees. Okay, ఇవి నాప్కిన్స్
హండ్రెడ్కి ఫోర్ మేడం, four twenty five rupees, అన్నీ సేమ్ ప్రైస్.
హండ్రెడ్కి four, twenty five rupees only అండి each one. అన్ని సేమ్ ప్రైజా? ఓకే, చాలా బాగున్నాయండి ఇవి కూడా. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో అయితే వచ్చేసాయి మనకి.
ఇవన్నీ కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి.
లుంగీస్ కలెక్షన్ అంతా.
ఓకే, ఇవన్నీ కూడా లుంగీలండి. చక్కగా మీరు విజిట్ అయినప్పుడు చూసుకొని బై చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చేసి మనం నైటీస్ స్టాల్ లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది మనకి. అన్ని కూడా కాటన్ నైటీస్ అయితే వస్తాయంట. ఈ ప్రైస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాము. చక్కగా వీటిల్లో all type of models nighties అయితే అవైలబుల్ ఉన్నాయండి.
This is a pure cotton nighties है, Lucknow cotton nighties है।
Okay.
This is a Bombay dyeing.
Okay.
This is Bombay dyeing. Each one three fifty, three piece thousand.
How much? Okay.
This is a uh, Alpine cotton,
Okay,
five hundred.
చాలా బాగుందండి, వర్క్ వచ్చింది మనకి.
This is a pure batik. This five hundred.
How much this one? Okay. Sizes?
Five hundred final rate.
Sizes?
ఏం సైజ్ కావాలి సైజ్ ఉంది.
Okay.
This is a Jyoti pure Jyoti cotton, pure Jyoti cotton. This is Alpine, ये अल्फाइन मटेरियल,
Okay, ఇది ఎంత పడుతుందండి?
ये एट फिफ्टी आता है।
ఓకే, మనకి all type of models nighties అయితే ఉన్నాయండి చక్కగా.
This is a half nighties, three by four,
Okay, short nighties కూడా ఉన్నాయండి. చూసారు కదా, థ్రెడ్ వర్క్ వచ్చింది. How much this one?
four fifty.
Okay,
Half nighties आता three hundred.
three hundred.
Each one three hundred, two piece five hundred.
Okay, చూసారు కదండి, ఇవన్నీ కూడా నైటీస్ లో కలెక్షన్ అన్నమాట. చాలా కలెక్షన్ ఉంది. మీకు వర్క్ నైటీస్ కావాలన్నా మిర్రర్ నైటీస్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయండి. చక్కగా కలంకారీ నైటీస్ కూడా ఉన్నాయి. చూసారు కదా, ఇవి వచ్చేసరికి బాక్స్ వర్క్ నైటీస్ అని ఇవి కూడా తెలుసు కదా మీకు. Button nighties, all type of nighties అయితే ఉన్నాయి చక్కగా.
The cotton frocks,
ఇప్పుడు వచ్చేసి మనం వేరే స్టాల్లోకి అయితే వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా కిడ్స్ వేరు, లేడీస్ వేరు అన్ని కూడా ఉన్నాయంట. ఇవి కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము.
ये कॉटन फ्रॉक्स है, फुल लाइनिंग इसमें जी।
ఓకే,
और प्लाजो ये थ्री हंड्रेड का madam, three hundred.
how much this one? Okay, age?
Age one year से स्टार्ट है, वन ईयर से फिफ्टी ईयर तक।
ఓకే.
ये कॉटन प्लाजो है आपका, इसमें शॉर्ट लाइनिंग है, फ्री साइज का है मैडम, ऑल कलर में मिल जाएगा इसी।
ఓకే.
ये कॉटन फ्रॉक्स है madam, cotton frocks, silk frocks है और लेडीज वेयर है मैडम।
Okay. ఓకే. ఇప్పుడు వచ్చేసి ఇది ఇంకొక స్టాల్ అండి. ఇక్కడ అన్ని కూడా మనకి హ్యాండ్లూమ్ కాటన్ sarees, పట్టు sarees అన్ని కూడా ఉన్నాయంట. ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉందండి. డిజైన్స్ కూడా మనకి చాలా బాగున్నాయి. చూసారు కదా, కస్టమర్స్ కూడా విజిట్ అయ్యి చక్కగా పర్చేస్ చేసుకుంటున్నారు. ఇది వచ్చేసి ఇక్కడ అన్ని కూడా నైట్ ప్యాంట్స్ కలెక్షన్ అండి. మనకి ఇవన్నీ కూడా యూజ్ కలెక్షన్ ఉందన్నమాట. ఇలా ఉన్నాయి ఇవన్నీ కూడా, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చక్కగా. తర్వాత ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ menswear వచ్చేసింది అనమాట. ఆల్రెడీ ఇందాక ఎక్స్ప్లోర్ చేశాను కదా, సో అందుకని చెప్పి మీకు ఇంకా క్లియర్ గా అయితే చెప్పట్లేదు. ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా టాప్స్ ఇలా ఉంటాయి.
ఇందాక ఇక్కడ స్టాల్లో మీకు అన్నీ కూడా snaks ఐటమ్స్ ఉన్నాయని చెప్పాను కదండి. కాకపోతే ఇందాక ఎక్స్ప్లోర్ చేయలేదు, ఇప్పుడైతే క్లియర్గా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను మీకు ఇవన్నీ కూడా.
పనసకాయ చక్రాలమ్మ, టేస్ట్ గుమ్మడి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, పచ్చళ్ళు, కారపళ్ళు, మిల్లెస్ అమ్మ, ఆయిల్ లెస్,
ఓకే, చాలా బాగుందండి.
రాయి పిండి మిక్చర్లు, కొరపి మిక్చర్లు, సోంపాపిడి, పూతరేకులు, సున్నుండలు, కొబ్బరి ఉండలు, మామిడి తండ్ర, రేగి వడియాలు, అప్పడాలు, అన్ని ఐటమ్, ఫుడ్ ఐటమ్.
ఓకే, చక్కగా ఆల్ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు అందరూ ఏంటంటే బిజీ షెడ్యూల్ వల్ల ఇంట్లో చేసుకోవడానికి వీలు కుదరట్లేదు కాబట్టి చక్కగా విజిట్ అయినప్పుడు ఇవి కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
పచ్చళ్ళు, వడియాలు, కారపళ్ళు
పచ్చళ్ళు కూడా ఉన్నాయి. ఓకే, ఇవి ఎంత? కే
వన్ ట్వంటీ అంటే హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ అంటండి. ఏ పచ్చడైనా అంతేనా?
ఏదైనా అంటే అమ్మా ఎల్లుల్లి మటుకు టూ హండ్రెడ్.
ఓకే,
ఇదిగోండి, ఇది ఎల్లుల్లి
ఇది టూ హండ్రెడ్ అండి. మిగతా అన్నీ కూడా వన్ ట్వంటీ రూపీస్.
తగిన One twenty.
చక్కగా వడియాలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. విజిట్ అయినప్పుడు మీరు చక్కగా తీసుకోవచ్చు. ఇందాక మీకు బయట మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదండి. సో మనకి ఇంట్లో కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఎంట్రన్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. కిచెన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, జస్ట్ మీకు ఇలాగ చూపించేస్తున్నాను. విజిట్ అయినప్పుడు ఇవి కూడా పర్చేస్ చేసుకోవచ్చు చక్కగా. ఇవి వచ్చేసరికి మన లేడీస్ అందరికీ ఎంతో ఇష్టమైన ear rings, hair accessories, all items అయితే ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి ఎంట్రన్స్ లో ఉన్నాయండి బయట. ఇప్పుడు వచ్చేసి ఇది ఇంకొక స్టాల్ అండి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ వుడ్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి జాడీల టైపు ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి. మనకి మొబైల్స్ పెట్టుకోవటానికి కానీ గరిటెలు, ఇవన్నీ కూడా మనకి ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. తర్వాత వుడ్ ఐటమ్స్లోనే మనకి పక్కన వచ్చేసరికి మనకి చైర్స్, మనకి home decor items, flower vase sets ఉంటాయి కదా అవి, ఇవన్నీ కూడా ఇలా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి వచ్చారంటే చక్కగా మీరు ఏ టు జెడ్ అయితే ఇక్కడే పర్చేస్ చేసుకోవచ్చు. exhibition మొత్తం కూడా మీకు చక్కగా అన్నీ కూడా వన్ బై వన్ ఎక్స్ప్లోర్ చేశాను కదండి. ఇంకా చాలా స్టాల్స్ అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట, ఫిల్ చేయలేదు. సో మీకు ఉన్న వాటిల్లోనే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టాల్ అనేది ఎక్స్ప్లోర్ చేశాను, సేమ్ కాకుండా. సో exhibition అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసిన వారందరికీ thank you so much for watching అండి.